TejNews కి స్వాగతం. మహిళలు అన్ని రంగాలలో రాణించాలని ఏ పీ ఎం కిషన్ అన్నారు. సంగెం మండలంలోని కృష్ణానగర్ గవిచర్లలో ఇందిరా మహిళా శక్తి సంబురాలలో భాగంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు కళాజత నిర్వహించారు. ఈ సందర్భంగా కళాకారులు పాడిన పాటలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో టీం లీడర్ జూపాక శివ, మారముల్ల ఆనంద్, హింగే అరవింద్ కుమార్, ఎలబోయిన రాజు, ఇల్లందుల సతీష్, రామచంద్ర భరత్, అనిత, శాలిని, శ్రీలత, ఝాన్సీ, హరిత, విజయ, శ్రీలత, సమ్మన్న, రామనాథం, రామకృష్ణ, నాయకులు రవియాదవ్, అనిల్, సీసీలు, విఓలు, వి ఓ ఏలు, మహిళలు, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అల్లో అరే అల్లో అల్లో నేరడల్లో. ఇందిరమ్మ ఇండ్లంట ఐదు లక్షలు ఇంటికంట, ఆరోగ్యశ్రీ పథకమంట పది లక్షలు ఇచ్చునంట. తెలంగాణ సర్కారు వడ్డీ లేని రుణము మహిళలకే ఇచ్చెనుల్లో. అల్లో అరే అల్లో చల్ అల్లో నేరడల్లో. చేయూత పథకము ద్వారా చేరదీసెను ముసలులనుల్లో. రైతు భరోసా ద్వారా ఏటా పన్నెండు వేలిచ్చునుల్లో. తెలంగాణ సర్కారు రెండు లక్షల రుణమాఫీ చేసినదుల్లో. అల్లో అరే అల్లో చల్ అల్లో నేరడల్లో. మన పల్లెకు పథకాలు వచ్చిన తెలంగాణ సర్కారు ఎన్నెన్నో పథకాలు ప్రజలకు అందించనుల్లో. అల్లో అరే అల్లో అరే అల్లో నేరడల్లో. ఆ, ఆ. మన పల్లెకు పథకాలు వచ్చిన ఎల్లో అల్లో నేరడల్లో. మన పల్లెకు పథకాలు వచ్చిన ఎల్లో అల్లో నేరడల్లో.